అందరికీ నమస్కారం. నా పేరు లక్షిత. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. MOTHER TERESA HIGH SCHOOL, Shambunipet, Warangal. నేను ఐదు యొక్క విశిష్టత గురించి చెప్తున్నాను. పంచేంద్రియాలు: కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం. పంచప్రాణాలు: ప్రాణము, అపానము, ఉదానము, వ్యానము, సమానము. పంచగవ్యాలు: గోపాలు, గోపెరుగు, గోనెయ్యి, గోమయం, గోపంచకం. పంచరామాలు: ద్రాక్షారామం, కుమారరామం, క్షీరారామం, సోమారామం, అమరరామం. పంచపాండవులు: భీముడు, ధర్మరాజు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. పంచగంగలు: గంగా, కృష్ణ, కావేరి, గోదావరి, తుంగభద్ర. పంచబేరాలు: ధ్రువమూర్తి, కోటవమూర్తి, భోగమూర్తి, ఉగ్రమూర్తి, ఉత్సవమూర్తి. పంచమహాసముద్రాలు: Hindu, Pacific, Atlantic, Arctic, Antarctica. లలిత కళలు: చిత్రలేఖనం, సంగీతం, నాట్యం, శిల్పం, కవిత్వం. ధన్యవాదాలు.